ఈ వారం మేషరాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని సప్తమంలో ఉన్నాడు, రాహు అష్టమంలో ఉన్నాడు, కేతువు ద్వితీయంలో ఉన్నాడు. ఈ పరిస్థితిని పరిశీలించి చూస్తే అనవసరమైన ధన వ్యయం చేసే అవకాశం కనిపిస్తోంది. భూగృహ వివాదాల్లో చిక్కుకునే అవకాశం కనిపిస్తోంది. విలాసం కోసమని హెచ్చుగా ధన వ్యయాన్ని చేసే అవసరం ఏర్పడుతోంది. అశ్విని నక్షత్ర జాతకులకి ధనాన్ని అనవసరంగా వ్యయం చేయవలసిన అవసరం ఏదో కారణంగా ఏర్పడుతోంది. భరణీ నక్షత్ర జాతకులకి భూమి గురించి కానీ గృహాన్ని గురించి కానీ ఏదో స్వల్ప వివాదం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక కృత్తికా నక్షత్ర జాతకులకి ధనం బాగా ఉన్నప్పటికీ ఎందుకో తెలియనటువంటి వ్యయానికి సంబంధించిన ప్రణాళిక ఒకటి వచ్చి పడుతోంది. దైవపరంగా అయితే శ్రీ లలితా సహస్రనామాల్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే గోవులకి స్వయంగా పచ్చిగడ్డిని కొని అందించడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు ఏ విధంగానూ కూడా పెట్టుబడుల్ని పెట్టకపోవడం మంచిది.